హాయ్ అండి అందరికీ, నేను మీ మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ని. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? చూసారా, ఈరోజు మనం ఇన్విజిబుల్గా అంటే ఖర్చు కనపడకుండా షేప్ పట్టి ఎలా కుట్టాలో ఈ వీడియోలో చూద్దాం. నేను ఫ్రంట్ పార్ట్ విడిగా షేప్ పట్టి విడిగా రెడీ చేసి పెట్టుకున్నానండి. అయితే మన ఫ్రంట్ పార్ట్ మెయిన్ క్లాత్ వైపు అంటే సీదా వైపు, షేప్ పట్టి సీదా వైపు రెండు కలిపి ఒక కుట్టేసుకోవాలి. రెండు కలిపి కుట్టేసుకున్న తర్వాత ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇలా వస్తుంది, సరేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ని ఫోల్డ్ చేయాలండి. ఓన్లీ మెయిన్ షేప్ పెట్టి మెయిన్ క్లాత్ పైకి ఫోల్డ్ చేసి ఖర్చు ఏదైతే ఉందో అది షేప్ పట్టి ఎండింగ్కి వచ్చేలాగా పట్టుకుని కలిపి మళ్ళీ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో అది మొత్తం లోపలికి ఉంటుందన్నమాట, ఒక పాకెట్ లోపల ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఆ పాకెట్ లోపల నుంచి ఫ్రంట్ పార్ట్ని మనం విడిగా బయటికి తీద్దాం. బయటికి తీసిన తర్వాత చూడండి ఎలా ఉంటుంది. అంతే, రెడీ అయిపోయినట్టే. అర్థమైందా ఎలా కుట్టాను? ఇప్పుడు పైనుంచి కుట్టేసుకుందాం. మీకు నచ్చితే కింద వైపు కూడా వేసుకోండి, లేదంటే పై వైపు ఒక ఒకవైపు సరిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక దానికి కూడా చూపిస్తాను చూడండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. సేమ్ ఇంకొక ఫ్రంట్ పార్ట్ తీసుకుని మళ్ళీ షేప్ పట్టి తీసుకుని ఓన్లీ మెయిన్ క్లాత్ ఏదైతే ఉందో షేప్ పట్టి main cloth front part main side పెట్టి రెండు సీదా వైపు వచ్చేలా పెట్టి కుట్టేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ని లోపలికి మడిచి, అంటే షేప్ పట్టి ఫ్రంట్ పార్ట్ వైపుకి మడిచి, ఇప్పుడు ఆ రెండు కలిపి కుట్టేసిన ఖర్చు ఉంది కదండి, అది షేప్ పట్టి ఎండింగ్ కలిపి కుట్టేసుకోవాలి. అంతే, అయిపోయింది. ఇప్పుడు లోపల నుంచి ఫ్రంట్ పార్ట్ని రివర్ బయటికి తీయాలి, రివర్స్ తీయాలి. అంతే, పైనుంచి ఒక కుట్టేసుకుంటే ఇన్విజిబుల్ షేప్ పట్టి రెడీ అయిపోయినట్టే అండి. ఖర్చు కనపడకుండా ఇన్విజిబుల్గా బాగుంటుంది ఫిట్టింగ్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.